Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శాంతి సమాధానము మీ అందరికీ నేను హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలారా గమనిస్తున్నారా? మరి ఇతర మతాలలో ఇత ఇతర వర్గాలలో ఆయా అసత్యములో ఉన్న ప్రజలు దేవుణ్ణి ప్రజలుగా, దేవుణ్ణి బిడ్డలుగా తీర్చబడుతున్న క్రమములో మరి దేవుని నామాన్ని అవమానము చేస్తున్న వారు, దేవుని యొక్క ఉన్నతమైన నామమును అవమానము చేస్తున్న వ్యక్తులు మరి ఇతర మతాలలో ఉన్నవారు అనుకుంటే వారిని అలాగా పక్కన ఉంచితే ఎలుగు దూత వేసి వేసుకొని రెండో కొరింథీ పత్రిక మరి పదకొండో అధ్యాయము పద్నాలుగో వచనములో సాతానుడు తానే ఎలుగు దూత వేసి వేసుకొని ఉన్నాడు అని చెప్పిన ప్రకారముగా నేను ఈ ప్రస్తావన, ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఏమండి, ఈ దేవుని నామాన్ని అవమాన పాలు చేస్తున్న వారు దేవుని ప్రజలని చెప్పుకొని తిరుగుతున్న వారు ఉన్నారు అనేదానికి మీకు గుర్తుకు తేవాలని ఈరోజు వాక్యములో ఉండి ఈ ఈ వ్యక్తి ఎవరయ్యా అంటే ముందుగా ఒక మాట మీకు తెలియజేయాలి. పరమగీతము మరి రెండవ అధ్యాయములో పదిహేనో వచనములో ద్రాక్ష తోటలు పూతకొచ్చాయి, మరి చెరుపు వేయు నక్కలని పొట్టుకొనుడి, వాటికి సహాయము చేయు గుంట నక్కలని పొట్టుకొనుడి అని స్పష్టంగా పరమగీతములు రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో రాయబడి ఉంది. ద్రాక్ష తోట వాక్యానికి సాదృశ్యంగా తీసుకుంటే పూత దేవుని యొక్క సువార్తను వెదజల్లుతూ సత్య సమ్ములుగా ఉన్న వ్యక్తులు అనేక రకాలుగా ప్రయాసపడుతూ మరి యేసు ప్రభు వారిని పరిచయం చేస్తూ అనేక రకాలుగా నిందలు అవమానాలు భరాయిస్తూ భరిస్తూ రకరకాలుగా సమస్యలతో ముందుకు పోతూ ఉంటే ఈ గుంట నక్కలు పనేమిటి అంటే చెరుపు వేయటం. ఎవరు ఈ గుంట నక్క? ఇక దేవునికి వ్యతిరేకైతే, దేవుని సంబంధం అయితే, మనకి దేవుని సంబంధం అయితే మనకు కూడా రక్త సంబంధం అయిన వాడే. ఎందుకంటే మనమందరిమీ ఒకే పాత్రలోది ఒకే రొట్టెయు ఒకే పాత్రలోది బుధిస్తూ ఉన్నాం. కాబట్టి అవయవాలు వేరైనా శరీరం ఒకటే. మరి శరీరం అంతటికి శిరసు ఒకటే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. మరి అలాంటి ఆయన శరీరము ఆయన రక్తము పాలు పొందులు పొందుతున్న మనము అవయవాలుగా ఎక్కడెక్కడో ఉన్న మనందరికీ శిరస్సు ప్రభువైన యేసుక్రీస్తు వారు. మనందరిమీ ఒకే అవయవాలలో వేరువేరుగా ఉన్నప్పటికీ మనందరిమీ క్రీస్తు యేసు రక్తమును బట్టి మనమందరిమీ రక్త సంబంధీకులమని తెలియజేస్తున్నాను. అయితే గుంటనక్క అని నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ గుంటనక్క సంబంధించిన వ్యక్తి ఎవరయ్యా అంటే, మరి అతనిలాగా నేను మాట్లాడతలేదులే కానీ ఈ గుంటనక్క వాక్యమును చెరిపివేస్తూ, వాక్యం అనేది అర్థము పరమార్థము, వాక్యము ఎక్కడ ఏమున్నదో, వాక్యములో ఏ రెఫరెన్స్ ఏం చెప్తుందో అనే అర్థము లేకుండా మరి మరి బుద్ధి చెప్పాలి. నా బాధ్యత అది. ఎందుకంటే తీతు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదే వచనములో ఇలా రాయబడి ఉంది, మీ సహోదరుడు తప్పు చేస్తే తను బుద్ధి కలిగినట్లుగా ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పండి, అటు తర్వాత అతడు వినకపోతే అతన్ని అన్యుడిగా ఎంచుకోనండి, అంటే బుద్ధిహీనుడిగా ఎంచుకోనండి అని స్పష్టంగా రాయబడి ఉంది. ఈ గుంటనక్క అని మాట్లాడిన వ్యక్తి ఎవరయ్యా అంటే, గుంటనక్క అని నేను పలికిన వ్యక్తి ఎవరయ్యా అంటే విజయ ప్రసాద్ రెడ్డి. ఈ విజయ ప్రసాద్ రెడ్డి మరి గతములో మంచిగానే దేవుని పక్షమున గలమెత్తాడు. ఎప్పుడైతే అపవాదికి చోటిచ్చాడో, ఎపిసి పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనములో అపవాదికి చోటీయకుడి అని రాయబడి ఉంది. ఎప్పుడైతే అపవాదికి చోటిచ్చాడో విజయ ప్రసాద్ రెడ్డి, తనకు తెలియకుండానే తనలోకి గర్వము అనేది ప్రవేశం చేసింది. తెలియకుండానే గర్వము అనే గర్వపు మాటలు ఎప్పుడైతే పలుకాడో ఆ క్షణమే ఈ విజయ ప్రసాద్ రెడ్డిలోకి తెలియకుండానే ఒక అపవిత్ర ఆత్మ తనలోకి వచ్చి వేసింది. అది ఆయనకి అర్థం కావట్లా. ఎందుకంటే సౌలు యెహోవా ఆత్మ సౌలుని విడిచిపెట్టిన సంగతి కూడా సౌలుకి గ్రహింపు లేదు. మొదటి సమూయేలు గ్రంథము ఏమండి పదహారు అధ్యాయము పద్నాలుగో వచనంలో రాయబడి ఉన్న రిఫరెన్స్ మీకు చెబుతున్నాను. నేను ఇంతవరకు ఓపెన్ చేయలేదు. ఇదంతా కూడా నాకు ఇచ్చిన దేవుడి కృప. ఆయనకే సర్వదా నేను రుణస్థుడిని, ఆయనకే మహిమ కలుగును గాక. ఇప్పుడు ఈ విజయ ప్రసాద్ రెడ్డి ఏం పలుకుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు అంటే, అసలుకి అదృశ్యమైన యెహోవా, అదృశ్యములో ఉన్న యెహోవా అని ఎవరో అంటే దైవ సంబంధులుగా ఉన్న, సత్య సంబంధులుగా ఉన్నవారు మాట్లాడితే దాన్ని ఒకీ వకీకరిస్తూ ఆ మాటలని నమ్మవద్దు అంటే ఈ ఈ గుంటనక్క చెప్పే మాటని నమ్మాలి, ఈ గుంటనక్క పలికే మాటని నమ్మాలి. వాక్యమే చూపిస్తూ అసలు వాక్యము ఏం చెప్తుంది ఏమండి? హాగరుతో మాట్లాడిన దూత, హాగరుతో మాట్లాడిన దూత ఏమండి, మరియతో మాట్లాడిన దూత ఒకరేనా? అంటే ఈ విజయ ప్రసాద్ రెడ్డి అంటాడు, హాగరుతో మాట్లాడిన దూత, మరియతో మాట్లాడిన దూత ఒకరే అని వక్రీకరిస్తూ ఉన్నాడు. దానికి లేఖనము ఏమి సాక్ష్యం ఇస్తుంది? అందుకే నేను అనలేక గుంట నక్క అని మాట్లాడుతున్నాను. ఎందుకంటే ద్రాక్ష తీగలు పూతకు వచ్చాయి, కాపుకొచ్చింది తోట. ఆ పూతని రాలపాలని కొన్ని నక్కలు, వాటికి సహాయపడే గుంట నక్కలు కలవు. వాటిని గుర్తుపట్టండి, తరిమి కొట్టండి. అంటే వాక్యమనే వాక్య ఖడ్గానికి వ్యతిరేకంగా, దైవ సువార్తకు వ్యతిరేకంగా పలికే వాళ్ళు ఎవరైనా సరే వారిని ఎదుర్కోవటము నా ధ్యేయము, నా యొక్క దేవుని యొక్క నా మీద ఉంచిన భారం. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించముంటే మార్కు సువార్త పదహారు అధ్యాయం పదిహేనో వచనంలో ఆ మాటను తీసుకొని సర్వ సృష్టికి, సర్వలోకానికి దేవుని యొక్క వాక్యమును వెదజల్లుతూ ఉంటే ఇలాంటి గుంట నక్కలు ఏం చేస్తున్నాయంటే వాక్యమును అడ్డగిస్తూ, వక్రీకరిస్తూ, సత్య సంబంధులుగా ఉన్న వ్యక్తులని తునీకరిస్తూ, ఏమండి వాక్యముతో పని లేదా? అసలుకి ఆగరుతో మాట్లాడిన దూత ఎవరు? అక్కడ ఏమని రాయబడి ఉంది? ఇది ఈ మాటలు ఎక్కడ ఉంది? ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయములో మనకి ఆగరి యొక్క స్టోరీ, అనగా పదిహేడో వచనములో ఆగరి యొక్క ఆగరితో మాట్లాడి ఆగరి యొక్క ఆ కష్ట పరిస్థితుల్లో ఆగరు యొక్క కుమారుణ్ణి ఇస్మాయేలుని దీవించిన దూత ఎవరు? స్పష్టంగా ప్రభువైన యేసుక్రీస్తు వారని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. మరి ఈ యొక్క దూత మరియతో మరియమ్మ దగ్గరకు వచ్చి మాట్లాడిన దూత, ఈ రెండు భాగాలుగా ఉన్న దూతలు ఇద్దరు ఒకటేనా అనేది నా ప్రశ్న. అంటే ఇద్దరు ఒకటే కాదని నేను కరాఖండిగా తెలియజేస్తున్నాను. ఆగరుతో మాట్లాడింది స్పష్టంగా భగవంతుడే, యెహోవా దూత. యెహోవా దూత అసలుకి ఎవరు అంటే ప్రత్యక్షమవుతూ వచ్చాడు. యెహోవా కొన్ని కొన్ని సందర్భాలలో దూతగా వ్యవహరించి దేవుడే దూతగా వ్యవహరించాడు అనే దానికి గతములో నేను చాలా ఎవిడెన్స్ ఇచ్చాను. నిర్గమకాండము మూడో అధ్యాయములో కూడా మోషే ఆ తట్టు వచ్చేది యెహోవా దూత చూశాడు. తర్వాత మోషేతో మాట్లాడింది యెహోవా అని రాయబడి ఉంది. అలాగ చెప్పుకుంటూ పోతే చాలా రెఫరెన్సులు నేను ఇచ్చాను ఎవిడెన్స్ సహా. ఏమండి, ఇంకా పరిశుద్ధ గ్రంథము బైబిలు ఇంకా ఓపెన్ చేయలేదు. నాకు ఇచ్చిన బహుమానం అది ప్రభువుకే మహిమ కలుగును గాక. ఇప్పుడు హాగరుతో మాట్లాడిన దూత గాబ్రియేలు దూత కాదు. ఎందుకంటే ఇక్కడ హాగరుని దీవించి, హాగరు పిల్లవాడిని దీవించి దీవించి ఇస్మాయేలుకి వాగ్దానం చేసిన దూత యెహోవా దూత. అసలు చెప్పకనే చెబుతుంది ఇక ప్రభువు యేసుక్రీస్తు వారే అని కరాఖండిగా నేను తెలియజేస్తున్నాను. ఈ విజయప్రసాద్ రెడ్డి లాంటి వారికి బుద్ధి కలుగునట్లుగా, ఇలాంటి గుంట నక్కలకి బుద్ధి కలుగునట్లుగా, ద్రాక్ష తోటలు అనగా వాక్యం అనే వాక్యమును వెదజల్లుతూ ఉంటే వాక్యమును పాడు చేయాలని చూస్తున్న గుంట నక్కలకి సరైన పాఠం తెలియజేయాలని, వారికి బుద్ధి కలగాలని ఎదుటికి రావటం జరుగుతుంది. ఎందుకంటే మనకి గాబ్రియేలు యొక్క ప్రస్తావన ఎక్కడ వస్తుంది అంటే లూకా మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనములో ఏమండి, గాబ్రియేలు దూత స్పష్టంగా నేను యెహోవా సముఖమందు నేను ఉండు వారిని యెహోవా సమూహమందు నేను నా పేరు ఏమిటి అంటే మరియతో ఆయన నేము చెప్పాడు. ఏమని? గాబ్రియేలును. ఇక్కడ ఆగరుతో ప్రత్యక్షమైన దూత యెహోవా దూత, ఆయనే యెహోవా, ఆయన దేవుడు. స్వచ్ఛమైన నమూనాలు ఉన్నవి, రెఫరెన్సులు ఉన్నాయి. ఇప్పుడు ఆగరుతో మాట్లాడిన దూత, మరియతో మాట్లాడిన దూత ఇద్దరు ఒకటి మటికి కాదు అనేది మీకు ఇంకా లేఖనాలు చూపించి, రెఫరెన్సులు చూపించి చెప్పాను. మళ్ళా ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక్క మాట కూడా మీకు మీ దృష్టికి తీసుకొస్తాను. ఈ విజయ ప్రసాద్ రెడ్డి లాంటి వారు ఎలాంటి వ్యక్తులంటే ఆ చెరపకురా చెడిపోతావు. ఎందుకు? ఫస్ట్ బాగానే ఉన్నారు కదా, మధ్యలో ఏమైంది అంటే గర్వము, నాశనానికి ముందు గర్వము నడుస్తుంది, ఘనతకు ముందు వినయము నడుస్తుంది. సామెతల గ్రంథము మనకు సాక్ష్యం ఇచ్చింది. ఏమండి, ఈ విజయప్రసాద్ రెడ్డి లాంటి వారు చాలా మంది ఉన్నారు వాక్యమును వక్రీకరిస్తూ. అసలుకి ఎప్పుడు ఈ విజయప్రసాద్ రెడ్డి మీద అపవాది యొక్క దాడి జరిగింది అంటే, ఎప్పుడైతే యేసు ప్రభు రక్తములో ఆదాము రక్తం ఉందని ప్రలోభాలు పలికాడో ఆ క్షణానే సాతాను యొక్క వశములోకి వెళ్ళిపోయాడు. ఇక వీరు బోధ మరి నమ్మటానికి వీలు లేదు అని నా సంఘస్థులకిని ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరికీ నేను హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఈ యెహోవా దూతకి దేవుని నామమున్నదట, యెహోవా అనే నామమున్నదట, దేవుని నామము కలదట. ఎవరు? ఏమండి, నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనములో ఇరవై ఒకటో వచనములో ఈ రెండు వచనాలు మనకు సాక్ష్యం ఇస్తుంది. ఏంటంటే, త్రోవలో నిన్ను కాపాడి మరలా నీ ఆ స్థలమునకు చేర్చిన ఆయన మాట నమ్ము, ఆయన మాటని తృణీకరించొద్దు, ఆయన సన్నిధిలో జాగ్రత్తగా ఉండు, ఆయనకి కోపము పుట్టించవద్దు, ఆయనకి కోపము రేపవద్దు, ఆయన నీ అతిక్రమములను క్షమించడు.
ఆయనకి నా నామము ఉన్నది అని స్పష్టంగా నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనంలో రెఫరెన్సులు సహా చూపించాను నేను. ఏమండి, కాలక్రమములో దేవుని ప్రజలని దేవుని మరి మూలాచారములో మూర్ఖత్వంగా ఉన్న ప్రజలని మరి దేవుని తట్టు తిప్పాలని శాశ్వతుల సత్య సముద్రులుగా ఉంటున్న వారు పోరాడుతూ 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 ఉంటే మరొక పక్క ఇలాంటి గుంట నక్కలు తయారయ్యి ఏం ప్రలోభాలు పలుకుతున్నారు అంటే అంటే అసత్యములో ఉన్నవారు సత్యమును నమ్ముకున్నట్లుగా. ఎందుకంటే వీరు అసత్యవాదులు, అసత్యాన్ని ప్రేమించారు, సత్యమును ప్రేమించిన వారు కాదు వీళ్ళు. ఎందుకు? ఎప్పుడైతే యేసు ప్రభువు రక్తములో ఆదాము రక్తం ఉందని ఈ యొక్క విజయ ప్రసాద్ రెడ్డి కావచ్చు, ఇలాంటి గుంట నక్కలు ఎవరైనా కావచ్చు, వీరందరికీ లో అపవాదికి చోటిచ్చారు. ఎప్పుడైతే అపవాదికి చోటిచ్చారో వాడు వీరిని వేలుతూ ఉన్నాడు, వీరిని వేలుతూ ఉన్నాడు. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, కొన్ని రెఫరెన్సులు చాలా ఉన్నవి, చాలా కలవు. అయితే మరి ముఖ్యమైన సందేశము అనుగ్రహించాను. మరి ఆ గుంట నక్క అని ఎందుకు నేను ప్రస్తావించానంటే, విజయప్రసాద్ రెడ్డిని తనతో పాటు ఎంతో మంది ఎన్నో గుంట నక్కలు కలవు. ద్రాక్ష తోటలు పూతకొచ్చాయి, వాటిని చెరిపివేసే నక్కలను పట్టుకునుడి, వాటికి సహాయము చేయు గుంట నక్కలని పట్టుకునుడి అని పరమగీతములు మరి రెండవ అధ్యాయము పదిహేనో వచనములో ఉన్న మాటలు కూడా మీకు తెలియజేశాను. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, తొందరపడి మరి ఇలాంటి అబద్ధ బోధకులు, దుర్బోధకులు మాటలు నమ్మవద్దు. ఆగరుతో మాట్లాడిన దూత నిశ్చయముగా మనల్ని సృష్టించిన సృష్టికర్త ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. Praise the Lord. కనుక మరి లూకా మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఉన్న ఆ మాట ఎవరు తెలియజేసిన మాట? ఏ మాట? మరియముతో గాబ్రియేలు దూత నా పేరు గాబ్రియేలు అని చెప్పుకున్నది. ఇక్కడ ఆగరుతో మాట్లాడిన దూత, లోకాల్లో మాట్లాడిన దూత ఒకటి కాదు. దేవుని నిర్మించిన దూత మరియా దగ్గరకు వచ్చిన దూత అనగా గాబ్రియేలు దూత. Praise the Lord. గనుక ఇలాంటి వ్యక్తులకి బుద్ధి చెప్పాలి, బుద్ధి కలిగినట్లుగా మరి బుద్ధి కలిగిద్దని సరిదిద్దుకుంటారని అంటే మరి కీర్తన కీర్తనకారుడు అంటాడు, కీర్తనల గ్రంథము యాభయో కీర్తన పదహారో వచనములో, నా నామము, నా పేరు, నా ఆజ్ఞలను నువ్వెట్ట నీ నోటి నుంచి ఉత్తరింపజేస్తున్నావు, నీకు దిద్దుబాటు అసహ్యం కదా అని చెప్పి దేవుడే అక్కడ కొన్ని ఆజ్ఞలను అనుగ్రహించాడు. కాపరిగా ఉన్న నీవు నీవు దిద్దుబాటు చేసుకోవాలి. ఏ ఏ పరిస్థితుల్లో ఏ ఏ లోపాలు ఉన్నాయో వాటిని సరి చేసుకోమని దేవుడే అంటున్నాడు. నీకు దిద్దుబాటు అసహాయమైనప్పుడు, నా మాటలు నీకు అసహాయం అయినప్పుడు నా మాటలు నువ్వు ఎందుకు ప్రకటిస్తున్నావు? వ్యర్థుడా, వ్యర్థుడా, గుంటనక్క విజయ ప్రసాద్ రెడ్డి అని నేను అనను. ఎందుకంటే తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనములో, నీ సహోదరుడు ఒకవేళ తప్పు చేస్తే ఒకటి రెండు సార్లు అతనికి బుద్ధి కలిగినట్లుగా బుద్ధి చెప్పుము, వినకపోతే అన్యుడుగా ఎంచుకొనుము అని చెప్పిన మాటను బట్టి నేను ఈ రీతిగా మాట్లాడుతున్నాను. గుంటనక్క అని ఎందుకు మాట్లాడాను అంటే, వాక్యమును దొంగిలించేది ఏదైనా కానీ ఎవరైనా కానీ గుంటనక్కతో సమానమే. కనుక ఇలాంటి వ్యక్తులకే ఈ నా కౌంటర్. ఇక బుద్ధి కలిగిద్దని విజయప్రసాద్ రెడ్డిలో ఉన్న ఆ అపవిత్ర ఆత్మ తనను వదిలిపెట్టి వెళ్ళిపోయిద్దని నేను నమ్ముతూ ప్రభువుని యేసు క్రీస్తు వారు, ఎందుకంటే సౌలు దేవుని ఆత్మ వదిలిపెట్టి పోయిన సంగతే సౌలు గుర్తించలా. యెహోవా ఆత్మ సౌలుని విడిచిపెట్టి పోయిన సంగతే గ్రహింపు తెలియదు. మరి నా మీద ఉన్నది దేవుని ఆత్మ, ఏదో అపవిత్ర ఆత్మ అంటున్నాడు అనుకుంటాడేమో ఈ విజయ ప్రసాద్ రెడ్డి అంటే గుంటనక్క. నువ్వు గుర్తించు విజయ ప్రసాద్ రెడ్డి, నీ మీద పనిచేస్తున్న ఆత్మ దైవాత్మ కాదు. ఎప్పుడైతే దేవుని మీద నీవు నేరం మోపాలని చూశావో, అసలుకి నేరము మోపేది ఎవరి పని? దేవుడిలో యేసు ప్రభు మరి రక్తములో ఆదాము రక్తం ఉంటే మరి నువ్వు ఏ నామములో బాప్తిసం పొందావు? అసలు నీవు ఏ నామములో బాప్తిసం పొందావు? అపొస్తలుల కార్యములు మరి ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంఘమును కాయుటకు దేవుడు ఏం చేశాడు? తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు అధ్యక్షునిగా నిర్మించిన ఆ యొక్క దేవుడు ఏం చేశాడు? మొదటగా తన సంఘమును కాయుటకు తన సంఘమును కాయుటకు తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడట. స్పష్టంగా యేసు ప్రభు రక్తములో దైవరక్తము ఉన్నదని దేవుడే సాక్ష్యం ఇస్తుంటే, ఈ యొక్క గుంట నక్కలు అంటే ఈ ఎవరైతే యేసు ప్రభు రక్తములో మరి ఆదాము రక్తం ఉందని ప్రస్తావిస్తున్నారో వాళ్ళ అలాంటి వాళ్ళందరికీ ఈ నా కౌంటర్ బుద్ధి కలగాలని, దయచేసి జ్ఞానులుగా ఉన్నవారు అనగా క్రీస్తు యేసు రక్తములో కలగబడిన ప్రతి ఒక్క సహోదరి సహోదరులు అందరూ కూడా ఈ యొక్క మాటలు చిత్తగిస్తారని నా మనసారా ప్రభు యేసు క్రీస్తు వారు మీ యొక్క హృదయములో ఈ వాక్యమును నీరుగట్టి ఫలింప చేయునుగాక.